అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. రాఖీ పండగ అంటే నాకు చాలా ఇష్టము, కానీ రాఖీ కట్టాలంటే మాత్రం ఎక్కడ లేని ఒక భయం. ఎప్పుడు ప్రతి సంవత్సరం అనుకుంటూ ఉంటాను రాఖీ కట్టచ్చు అని, కానీ ఒక్క రాఖీ కాదండి, చాలా రాఖీలు కట్టాలి నేను. మళ్ళీ ఎక్కడ నేను మిస్ అవుతానో ఆ ఎఫెక్షన్స్ అన్నాయి. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఏదైనా ఒక రిలేషన్ ఎక్కువ మనం అంటే ఆ రిలేషన్ మీద ఎక్కువ బాగా మనం బాండింగ్ ఎక్కువ ఏర్పడిన తర్వాత ఏదైనా ఒక చిన్న బ్రేక్ వస్తే మాత్రం తట్టుకోలేను. నేనైతే ఎస్పెషల్లీ నేను తట్టుకోలేను. అందుకని ఎలా ఉండే రిలేషన్ అలానే ఉండాలని, అలానే వెళ్ళిపోవాలనేసి నేను కొంచెం మనసులో ఉన్నా కూడా రాఖీ కట్టాలని భయపడతానండి. బ్రేక్ అవ్వకూడదని భయపడతాను, అంతకు మించి ఇంకేం లేదు. నన్ను ఆదరించే అన్నయ్యలు చాలామంది ఉన్నారండి, చాలా సంతోషం. ఎందుకంటే అమ్మవారి దయ వల్ల ఇంత మంచి నన్ను అభిమానించి ఆదరించే అన్నయ్యలు దొరకడం అన్నది చాలా అదృష్టం అండి. కానీ రాఖీ కట్టాలనిపించినా కూడా ఎక్కడో ఒక తెలియని భయం, వద్దు అంటే చిన్న చిన్నవి కొంచెం ఎక్కువ. నేనే నా తత్వం ఎలా అంటే సైలెంట్గా ఉంటాను, మళ్ళీ ఏదైనా వస్తే తట్టుకోలేను. అందుకని నేను కొంచెం ఏదైనా అంటే ఒక దాంట్లో ఉండిపోతానని చాలా సంతోషంగా అనిపిస్తుందండి అమ్మవారి దయ వల్ల. అలాగే ఒక రిలేషన్ అంటే ఎట్లా ఉండాలంటే ఎప్పుడు కూడా వాళ్ళకి ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు వాళ్ళు చెప్పకూడదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోయి సాయం చేసేదే అసలైన రిలేషన్ అని నేను నమ్ముతాను. రాఖీ పండగ అంటే అక్క తమ్ముళ్ళు, అలాగే అన్న చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తు రాఖీ పండగ. ప్రతి సంవత్సరానికి వచ్చే పెళ్ళై పుట్టినింటికి వెళ్ళిన అమ్మాయికి ఒక సపోర్ట్, తన అన్న తమ్ముడు ఉన్నారు, ఏమైనా వస్తే వాళ్ళు చూసుకుంటారా అన్న సపోర్ట్. అలాగే అన్న తమ్ముళ్ళు కూడా అక్క తోబుట్టువు లేకపోతే చెల్లి, ఈ రెండు రిలేషన్స్ చాలా ధైర్యాన్ని ఇవ్వాలి. అంతేకాని ఎప్పుడు కూడా వాళ్ళని పొడుచుకు తినేటట్టు మాత్రం అస్సలు ఉండకూడదండి. ఏదైనా రిలేషన్, ఎనీ రిలేషన్ ఏదైనా కూడా ఇద్దరు బ్యాలెన్సింగ్గా ఉండాలి. ఒక్కసారి వాళ్ళు కొంచెం ఏమన్నా వచ్చినా కూడా తట్టుకుని నిలబడి ఆ రిలేషన్ అన్నది పోగొట్టుకోకూడదు ఎప్పటికీనని. ఆ రిలేషన్ అన్నది ఒకవేళ ఆ టైంలో టు బీ ఫ్రాంక్ వాళ్ళు మనతో ఎట్లా ఉన్నారో మనం కూడా వాళ్ళతో అట్లనే ఉండాలండి. అంతేకాని ఈ మధ్యన ఎట్లా ఉన్నాయంటే రిలేషన్స్ కూడా అవసరాలకి తగ్గట్టు ఉంటున్నాయి. అలాంటి రిలేషన్ లేకపోయినా కూడా ఏమీ అంటే అలాంటి రిలేషన్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే నన్ను అడిగితేనని చక్కగా హ్యాపీగా ప్యూర్గా ఉండే రిలేషన్ ఏదైతే ఉందో అది ఎప్పుడూ కాపాడు నిలబెట్టుకోవడం నేనైతే చేస్తాను. నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది రాఖీ పండగ అంటేనే. కానీ భయం ఎక్కడో ఒక చెప్పలేని భయం. అందుకే రాఖీ కట్టాలని ఉన్నా కూడా నన్ను ఆదరించే అందరికీ కూడా, అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలామంది ఫాలోవర్స్ చాలా మంచి మెసేజెస్ పెడతా ఉంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ మెసేజెస్ అన్నీ చూసినప్పుడు. బట్ మళ్ళీ రిప్లై ఇవ్వడానికి ఎందుకో ఒక తెలియని భయం. అంటే ఏదైనా కూడా మనం ప్యూర్ హార్టెడ్గా ఉంటామండి. ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నా కూడా మనకంటూ కొన్ని ఉంటాయి, అవి మనం ఎప్పుడు కూడా దాటకూడదు అన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఏదైనా కూడా నేను ఓపెన్, అంటే నేనేమి లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉన్నాను, ఎవరు ఏమన్నా కూడా డైరెక్ట్ మాట్లాడేస్తాను కాబట్టి నాతో పెద్ద ప్రాబ్లం ఉండదు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. తప్పకుండా ఫాలో అవ్వండి, మీ ఆడపడుచుని ఆదరించండి, అభిమానించండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Stay tune. Thank you for watching. Stay tune. అందరికీ మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు.